ఈ కార్యక్రమం ఈరోజు అఖిల భారత congress కమిటీ అగ్రనాయకులు రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారి ఆదేశాలతో ఆంధ్రప్రదేశ్ నూతన రథసారథిగా నియమితులైనటువంటి ప్రీతమ నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయ ys sharmila Reddy గారు రేపు తూర్పుగోదావరి జిల్లాకు విచ్చేస్తున్నారు. ఆ సందర్భంగా ఈరోజు వారికి ఘనస్వాగతం పలకడానికి తూర్పుగోదావరి జిల్లా పార్లమెంట్ పరిధిలోని అన్ని నియోజకవర్గాలు, అన్ని మండలాల నుంచి కూడా పెద్ద ఎత్తున వారికి స్వాగత ఏర్పాటు చేయడానికి ఈరోజు ప్రిపరేటరీ మీటింగ్ పెట్టడం జరిగింది. మరి షర్మిల గారి రాకతో congress పార్టీ కేడర్ అంతా కూడా ఎంతో ఉత్సాహంగా వారి వెనక నడవాలని కోరుకుంటున్నారు. మరి షర్మిల గారు రాకతో congress పార్టీ బలం మరింత పెంచుకుంటుంది. అదేవిధంగా రేపు షర్మిల గారు కాకినాడ ఇచ్చిన సందర్భంగా అనేక మంది పెద్ద నాయకులు congress పార్టీలో జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. నిన్న మరి జిల్లా congress కమిటీ నాయకులు అందరం కలిపి మరి ఆంధ్రప్రదేశ్లో, అదేవిధంగా భారతదేశంలోనే టాప్ 10 10 మంది ఉంటే, 10 మందిలో చార్టెడ్ అకౌంట్లో 10 మంది ఉంటే పెద్ద ఆర్థిక నిపుణులు చేకూరి శ్రీరామ్ గారిని congress పార్టీలో ఆహ్వానించాం. వారు సానుకూలంగా కూడా స్పందించి ఈ రోజు మాతో ఈ యొక్క ప్రెస్ మీట్లో పాల్గొనడం కూడా జరిగింది. వారు త్వరలోనే మరి congress పార్టీ అగ్రనాయకుడు మల్లికార్జున ఖర్గే గారు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారితో సమావేశమై మరి కొప్పుల రాజు గారి యొక్క సూచనతో వారు త్వరలోనే మరి congress పార్టీలో జాయిన్ అవబోతున్నారు. అదేవిధంగా మరి ఈ యొక్క రాజమండ్రికి చెందినటువంటి ప్రముఖ విద్యావేత్త, విద్యాలయాల అధిపతి త్వరలోనే congress పార్టీ తీర్థం పుచ్చుకోవడానికి ఇప్పటికే సన్నాహాలు కూడా పూర్తి చేయడం జరిగింది. వారందరూ కూడా సానుకూలంగా స్పందిస్తున్నారు. రేపు షర్మిల గారి యొక్క సభలో అనేక మంది congress పార్టీ నాయకులు, అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి యొక్క సన్నిహితులు అందరూ కూడా రేపు కాకినాడలో జాయిన్ అయిపోతున్నారు. ఆ సందర్భంగా మరి congress పార్టీ శ్రేణులు అందరూ కూడా పిలుపునిస్తున్నాం. రేపు కాకినాడలో జరిగేటువంటి షర్మిల గారి యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, కేడర్ అంతా కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి వారికి ఘనస్వాగతం పలకాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమంలో అనేక మంది congress నాయకులు, మండల congress కమిటీ అధ్యక్షులు, అదేవిధంగా రాష్ట్ర congress ప్రధాన కార్యదర్శులు అందరూ కూడా పాల్గొన్నారు. అదేవిధంగా రాష్ట్ర కిసాన్ సెల్ ఉపాధ్యక్షుడిగా కాకర్ల శ్రీహరిబాబు గారు వారి యొక్క నేతృత్వంలో మరి పెద్ద ఎత్తున స్వాగతాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మండల congress రాజానగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండల అధ్యక్షులు, అదేవిధంగా అనపర్తి నుంచి ప్రతి నియోజకవర్గం నుంచి కూడా మరి పెద్ద వెహికల్స్ చేసుకుని వెళ్ళడం జరుగుతుంది. మరి
ముఖ్యంగా స్త్రీలు బాగా పాల్గొవాలని,
ముఖ్యంగా మరి మహిళలందరూ కూడా మరి ఒక మహిళ ఈ రాష్ట్రానికి రథసారథిగా రావడం ఇదే ప్రప్రథమం. వారికి మరి మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున ఆ కార్యక్రమంలో పాల్గొని వారికి నీరాజనం పట్టాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా పిలుపునివ్వడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. రాష్ట్ర congress పార్టీ నూతన రథసారథి వైఎస్ షర్మిల గారు రేపు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా లోకి వస్తున్నారు. కాకినాడలో ఉదయం 9 గంటలకి సూర్యకళా మందిరంలో మొత్తం జిల్లా మొత్తంగా సమీక్షా సమావేశం చేస్తున్నారు. దానికి రాజమండ్రి, అమలాపురం, కాకినాడ పార్లమెంట్ సెగ్మెంట్ల నుంచి మొత్తం congress పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని తమ తమ ఉన్న విషయాలన్నీ కూడా చర్చించి వారు చెప్పే సూచనల మేరకు భవిష్యత్తులో ఎలా నడుచుకోవాలనే దానికి ఈ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో పెద్ద ఎత్తున congress పార్టీ అభిమానులు, మహిళలు అందరూ కూడా పాల్గొని ఆవిడికి ఘన స్వాగతం, మన జిల్లాకి ప్రప్రథమంగా వస్తున్నందుకు ఘన స్వాగతం పలికి ఈ congress పార్టీని మరింత బలోపేతం చేయాలని మా ఈ రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లా congress పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాము.
షర్మిల గారు congress పార్టీలో రాగానే పూర్వవైభవం మళ్ళీ వస్తుందని మేము ఆశిస్తున్నాము. ఇప్పుడు షర్మిల గారు రావడంతో పండగ సందడంతా ఆంధ్రప్రదేశ్ అంతా సందడిగా పోలైందండి. రేపు కాకినాడ పెద్ద ఎత్తున మేము అందరం కలిసి 100 కార్లతో మేము అక్కడికి వెళ్ళి అక్కడ మీటింగ్ చేయాలని ఇది చేస్తున్నాం.
మన నూతన అధ్యక్షురాలు ys sharmila Reddy గారు రేపు కాకినాడ విచ్చేసిన సందర్భంగా పార్లమెంటు నియోజకవర్గాలు మరియు అసెంబ్లీ నియోజకవర్గాలు అందరికీ కూడా అభ్యర్థుల్ని ఉద్దేశించి మాట్లాడడానికి, congress ని ఉత్తేజపరిచి మరలా ప్రభంజనం తీసుకురావడానికి congress పార్టీని ఉత్తేజపరిచి మనకి ప్రజలందరిలో కూడా తన సాయశక్తులా కృషి చేస్తున్నారు. ఆవిడ రావడం మనకి చాలా అభినందదాయకం. మళ్ళీ congress పార్టీలోకి అందరూ ఇచ్చేసి దాన్ని జయప్రదం చేసి నెగ్గిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరి రాజశేఖర రెడ్డి గారి ముద్దుబిడ్డ అయినటువంటి షర్మిలారెడ్డి గారు మరి congress పార్టీలో జాయిన్ అవడం చాలా శుభపరిణయంగా congress పార్టీకి ఉన్నదని మేము భావిస్తా ఉన్నాము. మరి రేపు 25 జరిగినటువంటి కాకినాడ సదస్సులకి అందరూ కూడా మరి గ్రామ కమిటీలు కానివ్వండి, మండల కమిటీలు కానివ్వండి, జిల్లా కమిటీలు కానివ్వండి, అందరూ కూడా తమ తమ వెహికల్స్ పట్టుకొని మరి అందరూ కూడా వస్తున్నారు. మరి ఈ సదస్సుని జయప్రదం చేయాలి. మరి అందరూ కూడా మన రాహుల్ గాంధీ గారిని మరి ప్రధానమంత్రిగా చూడాలని రాజశేఖర రెడ్డి గారి ఏ ఆశయంతో మరి ఆయన ఉన్నారో మరి అదే ఆశయంతో కూడా మరి షర్మిలారెడ్డి గారి పార్టీలోకి రావడం జరిగింది. మరి అందరం కూడా మన ఆ సదస్సుని జయప్రదం చేయాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.